మనం చిన్నపిల్లల నుంచి నా అన్నగారు ఉన్నాడు. అదే ఫస్ట్ వైఫ్ చెప్పాము కదా, నలుగురు, దానిలో ఇద్దరు చచ్చిపోయాడు, ఇద్దరు ఒకళ్ళు ఇప్పుడు ఉన్నాడు. ఇప్పుడు నేను చెప్పి ముత్తుకుమారస్వామి వాళ్ళు నా మేనేజర్, అంటే ఎడిటర్, ఫిలిం ఎడిటర్, చాలా Tamil, Telugu, Malayalam, Kannada, Hindi film very popular in cinema, film editor.
హ్మ్.
అప్పుడు వాడు మ్యారేజ్ చేసిన ముందుకు నాకు మేనేజర్ ఉన్నాడు. ఏం ప్రాబ్లం, డబ్బు వస్తే ఇంకా వరకు ఆవిడ మేనేజర్ ఉన్న వరకు నేను డబ్బు కంపెనీ నుండి డైరెక్ట్గా తీసి లేదు.
మీరు తీసుకోలేదు, అంతా మేనేజరే చూసుకునేవాళ్ళు.
అన్న
అన్న
వాళ్ళే తీశారు. మేనేజర్ అయిన తర్వాత వాళ్ళే ఫుల్ నేను ఎదురు డబ్బు ఒకటి రెండు మూడు ఎంత దగ్గర తీసుకెళ్ళి నా అమ్మ దగ్గర ఇచ్చి అందరికి ఫ్యామిలీకి ఎవరికి ఏం కావాలంటే
అవసరాలు ఏమున్నాయో
మనం నువ్వెందుకు అంత ఇచ్చాడు ఇక్కడ అది నేను అడిగాను. వరకు నా ప్రాపర్టీస్ కూడా వెనక వరకు నా మీద ఒన్ను కూడా లేదు.
అడగలేదు ఎప్పుడు. ఏం లేదు.
నా అమ్మ మీదే బైక్, కారు, వీడు, ఇల్లు అన్నీ మా అమ్మ వాళ్ళు ఇచ్చినది ఇది దేహం ఆరోగ్యం. అప్పుడు మీరు నాకు ద్రోహం చేస్తారంటే నువ్వు నీకే చేస్తున్న ద్రోహం.
అవును కదా.
ఇప్పుడు నువ్వు ఉండాలంటే నేను ఉంటాను, నువ్వు లేకపోతే నేను లేదు, నేను లేకపోతే నువ్వు లేదు నన్ను చెప్పకూడదు. ఎందుకంటే వాళ్ళే అమ్మ, ఆ నమ్మిక.
హ్మ్.
అప్పుడు కూడా తారం సెకండ్ నా అమ్మ, ఫస్ట్ వైఫ్ ఆవిడ ముత్తుకుమార స్వామి. ఇప్పుడు నేను స్టెప్స్ హెవీ అవుతుంది మనం
పెరుగుతున్నారు
అంటే రెండు మూడు మిస్టేక్ చేశాను.
మీరా?
అవును, వాళ్ళు నా నాకు మిస్టేక్ వాళ్ళు చేస్తారు మిస్టేక్. ఎందుకంటే ఆ భార్య వైఫ్ ఇప్పుడు వస్తున్న ఈ ponnambalam ఇంత డబ్బు సంపాదిస్తున్నారు, మీరు ఫీల్డ్కి వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది, మీరు వచ్చి టూ ఇయర్స్ అయింది, ఇంత డబ్బు సంపాదించారు, మీ ఏంటి ఇది మీ సార్ మునికి అంటే అలాగా స్టార్ట్ అవుతుంది. కానీ నేను అలాగా ఇది వరకు నా అన్న అంటే నా బ్లడ్డే, అదే నా ఆలోచన.
అవును.
సో వాడక అండ్ స్కూల్ ఫీజు అండ్ భోజనం అన్నీ ఫుల్ నేనే డబ్బు ఇచ్చి, తర్వాత ఎక్స్ట్రా ఏంటి కావాలంటాడు కూడా అడగండి ఇస్తానంటే నా మేనేజర్ ఉంటాడు. డబ్బు కూడా నేను తీరు. ఇప్పుడు నా అన్న వేరే నా వేరే అంటే నేను ఇప్పుడు కూడా కనవలు నేను అంటే ఆ అమ్మ ఆ అమ్మాయి ప్లాన్ చేస్తారు, ఇది ఇది ఇలాగా చేయండి అలాగా చేయండి.
కాదు కదా. హ్మ్.
నాకు అది తెలియదు. ఫస్ట్ ఫస్ట్ ఇన్కమ్ ట్యాక్స్ వచ్చింది.
ఇన్కమ్ ట్యాక్స్ వచ్చిన తర్వాత నేను కరెక్ట్గా ఫైల్ చేశాను, కానీ ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది కదా, అది మనం సిస్టర్స్ మ్యారేజ్ అది ఇది ఎక్కువ అవుతుంది, అది అకౌంట్ లేదు.
పెట్టేశారు.
అప్పుడు వచ్చి నా మీద ఇది వడకు ఇది అయింది. అప్పుడు నేను చెప్తాను, సార్ నేను సంపాదించిన చేస్తాను, నేను అబద్ధం చెప్పలేదు, కానీ నేను ఎంత డబ్బు ఇక్కడ సెటిల్మెంటో అది మాత్రం నేను ఇది IT file చేసాము ఇచ్చాము. కానీ సిస్టర్స్ మ్యారేజ్ అకౌంట్ అంటే అది ఎక్కువ అవుతుంది సార్, ఎందుకంటే నా సిస్టర్స్ మాత్రం ఇవ్వలేదు, కానీ డౌరీ అంటే అట్టపోతుంది, మ్యారేజ్ హాల్కి అది భోజనంకు బిల్లు ఎవరి దగ్గర నేను అడగాలి, ఇది అలాగా అన్న అకౌంట్లో పోతుంది సార్. అదా లేదు వద్దు వద్దు మీరు ఇవ్వాలి సెవెంటీ థౌసండ్ సార్. ఈ టైంలో సెవెంటీ థౌసండ్ ఇమీడియట్గా తొందరగా చేయాలని ముందే వస్తారు. మీరు కేసు వేస్తారు, ఎంత ప్రూఫ్ ఉందా అని అంటున్నాను.
హ్మ్.
అంటే గొడవ అయిపోయింది ఇద్దరికే, ఐటీఐ ఆఫీసర్కి నాకు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్కి నాకు గొడవ అయిపోయింది, అంతే సీరియస్ అయిపోయింది. సరే ఏం చేస్తే చేసిన జై శ్రీరామ్ అంటే వచ్చాను.
ఓ
మిస్టర్ ponnambalam అన్నాడు, మనందరికీ తెలుసు మీరు ఎంత ప్యూర్ అండి, కానీ మనం ఇప్పుడు ఇంతవరకు అడిగినది ఎందుకని మీకు తెలుసా? తెలియదండి. మీ ఫ్యామిలీలో మీకు అగెన్స్ట్గా ఉన్నారు మీకు తెలుసా అన్నాడు.
హ్మ్.
సార్ అంత ఫ్యామిలీ లేదు సార్, నా ఫ్యామిలీ అందరూ ఒకే ఒకే టైప్లో ఉన్నారు, వద్దు ఇది లేదు అంటే వాడు నోట్బుక్ ఇచ్చారు, అన్న అకౌంట్ నోట్బుక్ వాళ్ళు ఇస్తారు.
హ్మ్.
అది నా బ్రదర్ దగ్గర ఉంది, ఇది ఎక్కడ వచ్చింది?
హ్మ్.
వాళ్ళు సరెండర్ చేశారు ఇక్కడ.
హ్మ్.
నాకు ఇది అయిపోయింది, అదిరిపోయాను.
హ్మ్.
అంటే నాకు అసహ్యం అయిపోయింది, ఎందుకంటే నేను అబద్ధం చెప్పలేదు, ఫుల్గా ఇంత అంత ఇది ఇది అది కోసం మనం వాళ్ళు నాకు అడ్వైస్ చేశారు. అదే ఫస్ట్ నా లైఫ్లో అడి
హ్మ్. షాక్.
కాకంటే పెద్ద కరంపు అడి.
హ్మ్.
అంటే నాకు జీర్ణం అవ్వలేదు. జీర్ణం అంటే తెలుగులో ఏంటిది?
అంతే, జీర్ణం కాలేదు.
నాకు హార్ట్ ఇది అంటే జీర్ణం. నా బ్రదర్ అంత చేసా అని మైండ్ అన్ని ఫుల్ ఇది అయింది. అప్పుడు వచ్చి నేను అమ్మ దగ్గర వచ్చి, ఏంటమ్మా ఈ వెరిగు ఈ వీడుంది, ఈ దీన్ని కూడా కొట్టేసంటే నా బ్లడ్డే వస్తుందమ్మా,
హ్మ్.
కానీ నా మీద ఇది ఉందా? లేదు, మీ మీద ఉంది. ఈ పిల్లడు నువ్వు పిల్లడు నాన్నగారు కూడా ఇంత ఇప్పుడు ఉంటుంటే వాళ్ళు ఇంతలాగా చేయలేదు. అందరికీ మ్యారేజ్ నేనే చేసాను. పడిపు పడిపు అంటే ఎడ్యుకేషన్, అదే నేనే.
హ్మ్.
డైలీ వేజెస్, డ్రెస్, బయటికి వెళ్ళిన కార్, డీజిల్, పెట్రోల్ అన్నీ నేను ఇప్పుడు చేస్తుంటే ఇది అన్నీ బ్లాక్ చేసి నేను మాత్రం బాగుండాలంటే ఆలోచన చేసంటే ఎలాగ?
ఇది అలాగా చేసిన రోజు నేను ఎంత ఎక్కడ పోతాము? నాకన్నా సపరేట్గా మూన్ మాదిరి ఎర్త్ మాదిరి సపరేట్గా ఉంది, ఇటు డబ్బులు అన్నీ తీసుకుని అట్టపోయి నేను మాత్రం జాలీగా ఉంటాను. అందరూ ఇక్కడే రైన్ మాదిరే, ఎక్కువ నీళ్ళు కింద ఉంది, అబ్జర్వ్ చేసి సన్ మేళ తర్వాత రైన్ వచ్చి అది అదే లైఫ్.
హ్మ్. మళ్ళీ వర్షం లాగా వస్తుంది.
కానీ ఇట్ట నుంచి పోతుంది చాకడ.
హ్మ్.
చాకడ అంటే అది ఏం చెప్తే ఏం చెప్తారు, డర్టీ వాటర్.
హ్మ్. మురికి నీళ్ళు.
కానీ అది పైకి వెళ్ళి అదే రాదు,
హ్మ్.
మంచినీళ్ళే వస్తుంది.
హ్మ్.
అది మాదిరి నేను మీరు ఎంత తప్పు చేసినా కూడా నేను సరే నా కన్ను మాదిరి, నా నా ఫింగర్స్ మాదిరి, ఇది ఏమో చేసి నాకు ఇట్ట అయిపోతుందంటే ఏ వద్దు, ఇది నువ్వు ఇది కట్ చే అలాగా చేస్తావు లేదు. మనం మనం భాగమే అలాగా చేస్తున్నప్పుడు సపరేట్ సపరేట్గా వచ్చిన వాళ్ళు ఇలాగా చేశారు. కానీ అంత కూడా మనకు ఆలోచన లేదు. ఇదేంటమ్మా అన్న అమ్మ అని చెప్పారు, ఒరే వారు ఒకే వారు. ఇప్పుడు నేను చెప్పాను కదా, భూలోకంలో చక్కడ ఉంది, డర్టీ ఉంది, అది ఉంది, ఇది ఉంది, పాయిజన్ ఉంది, ఎல்லாம் ఉంది. కానీ సన్ సూర్య అవే దేవుడు అన్నీ తీసుకుపోతుంది.
హ్మ్.
కానీ కింద వస్తుంది ఎలాగా, అది మాదిరి నువ్వు ఉండరా, ఎవరని ఆలోచించవద్దు.
హ్మ్.
మీ డబ్బు అంటే ఎప్పుడు అంటే తీస్తాం, ఏమైందని కూడా నా హార్ట్లో నువ్వే ఉంటారా, ఇన్ని పిల్లలు ఉన్నారు, ఎందుకు నువ్వు నీ మాత్రం నా హార్ట్లో ఉన్నాను తెలుసా?
హ్మ్.
నువ్వు నాన్నగారు ఉంటుంటారా కూడా ఇంతవరకు ఎవరికి చేయదు. ఆ నాన్నగారు పోషణలో వచ్చి నీ చేసావు కదా, అందుకే నాకు పెరుమిగా ఉంది, పర్వాలేదు వదిలాయి అన్నారు. సరే అంటే ఇన్కమ్ ట్యాక్స్ సెవెంటీ థౌసండ్ నేను ఇవ్వాలి. అది తీసుకుని వెళ్ళి నా అన్న అన్న దగ్గర వెళ్ళి, అన్న ఇంట్లోకి వెళ్ళి, అన్న అన్న అకౌంట్ నోటు ఉంది కదా అది ఇవ్వండి అన్నారు. అప్పుడే నేను చూశాను, నా నేను ఎలాగ యాక్ట్ చేశాను, వాళ్ళు చేస్తాడు.
హ్మ్. హ్మ్.
హే ఎక్కడ అది ఎట్ట పెట్టావు కదా, చూడలేదా, నా తమ్ముడు కదా అది, ఎట్ట పెట్టావు టమ్ టిమ్ అన్న అన్న ఏంటి అయిపోయింది నీకు, ఏమైంది, నోటు ఇక్కడ ఉంది, ఇందా ఇదే కదా
హ్మ్. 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 నా దగ్గరే ఉంది. హ్మ్.
అయిపోయింది. అన్న ఏంటన్నా వాడు అరెస్ట్ చేసి నన్ను అరెస్ట్ చేస్తే ఏంటి, నేను బయటికి తీసాను. తప్పు ఎవరు చేస్తుంటే ఓకే, నాకు కూడా తప్పే, కానీ దానిలో న్యాయం ఉంది. నేను అన్ని డబ్బు ఉంటూ ఎక్కడ సిగరెట్ మందు తాగి ఇది అది క్లబ్ అంతే సెలవు చేయలేదు, అన్నీ మన ఇల్లుకే చేసింది. ఏ ఇంతవరకు నువ్వు మ్యారేజ్ కూడా నా నే నా డబ్బులో చేసింది.
హ్మ్.
పాంక్రో హోటల్, స్టార్ హోటల్, అంతే డిఫరెంట్ నేను ఇన్ని వరకు చూడలేదు, ఇంత చేసారే. అందుకే పర్వాలేదు, నా అమ్మ దగ్గర నేను మాట్లాడి అంటే చెప్పాను, నాకు మేనేజర్ వద్దు, ఏ పర్వాలేదురా విడ్రా, நம்ம ரொம்ப சாஃப்ட். அதனால் நீங்கள் சின்ன பிள்ளையில இருக்கும்போது చిన్న పిల్లలు అప్పుడు వాడు కూడా డబ్బు ఇచ్చి నా నాకు ఇచ్చి ఇది பண்ணాడు. వాడు చిన్న పిల్లడు ఉన్నప్పుడు నేను இல்லை வளர்த்தது, அவங்களோட வளர்த்தது చిన్న పిల్లడు.
డబ్బిచ్చారు.
నా మ్యారేజ్ అవ్వ నా అమ్మ అమ్మ మ్యారేజ్ అప్పుడు అమ్మ మూత అమ్మ ఫస్ట్ మదర్ చచ్చిపోయిన తర్వాత నా అమ్మ మ్యారేజ్ చేశాను. అప్పుడు వాళ్ళ పిల్లడు చిన్న చిన్న పిల్లడు రా. అప్పుడు వాడు అబ్బా అబ్బా అమ్మ అలాగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను తీసే వాడు మర్చిపోయారు. ఇప్పుడు ఇది మాత్రం చెప్తున్నారు, నేను ఎంత హెల్ప్ చేశానో వాడు చెప్పారు. కానీ దాని ముందు నేను కూడా హెల్ప్ చేశాను. మ్యారేజ్ అప్పుడు సెకండ్ మ్యారేజ్ ఎవరు చేశారు నాన్నగారిని? ఇద్దరు పిల్లలు నలుగురు ఉన్నాడు, కానీ నేను చేశాను కదా. చేసిన తర్వాత వచ్చారు, అయిపోయింది, ఓకే సపరేట్ పర్వాలేదు. సరే అంటే సెకండ్ మ్యాటర్ ఇన్సూరెన్స్ అది అడమానం పెట్టి ఆ డబ్బు తీసి ఐటీలో ప్లాన్. అటు వెళ్ళిన తర్వాత నేను సార్ ఇది డబ్బు ఓకే సార్ శాంక్షన్ లెటర్ అయిపోయింది. కానీ అదిలో ఇది వస్తుంది కదా నామినీ,
హ్మ్.
సార్ నామినీ సిగ్నేచర్ కావాలి సార్. నేను ఏంటంటే నేను నా భార్య దగ్గర వచ్చి అమ్మా ఇది సైన్ ఏంటి ఇప్పుడు ఎంత ప్రాబ్లం ఇచ్చి అక్కడ ఇచ్చాను.
హ్మ్.
సార్ నామినీ సార్ మీరు ఎవరి పేరు ఇచ్చారు? లేదు నా వైఫే నామినీ కదా అన్న. లేదు ముత్తుకుమార స్వామి అన్నారు.
<chuckles> మీకు నామినీ మీ బ్రదర్, మీ మేనేజర్. హ్మ్.
నా మ్యారేజ్ అయిపోయింది, ఇన్సూరెన్స్ అన్నీ మార్చి చేయాలి కదా. అది కూడా వాళ్ళు స్వయనామం అయిపోయింది.
ఫ్రాడ్. హ్మ్.
అంటే స్వయనామం అంటే తెలుగులో ఏంటి స్వయం ఇదే ఉంటుంది, సెల్ఫిషా.
హ్మ్. సెల్ఫిష్‌గా మారి స్వార్థం.
అప్పుడు మళ్ళీ వెళ్ళి అమ్మ దగ్గర వెళ్ళి ఏంటో
హ్మ్.
விட்றா நடக்கிற நடக்கும் போடா, நீ ஆண்டவர் இருக்கல்ல ஓ நல்லா இருப்ப ஓ.
హ్మ్. నువ్వన్నీ వదిలేసేయి, దేవుడు చూసుకుంటాడు.
విన్న తర్వాత అప్పుడు యాక్సిడెంట్ యాక్సిడెంట్ అది ఇది అవుతుంది, షూటింగ్లో డబ్బులు అప్పుడు కూడా వాడు మార్చలేదు. నేను వాళ్ళే మేనేజర్
హ్మ్. ఇప్పటికీ ఉన్నారా మేనేజర్‌గా ఆయన?
లేదు చచ్చిపోయాడు. ఆయన తర్వాత ఏం చేశారంటే నా ఇల్లు పక్కలో ఒకరోజు గడపార ఉంది కదా, గడపార అంటే ఇది ఆ గడపారే, అది నా ఇంట్లో కార్నర్లు.
హ్మ్. గడ్డపారే. తవ్వుతున్నారు. డిగ్ చేస్తున్నారు.
నేను అప్పుడు అది స్మోక్ చేసింది, నాకు అప్పుడు ఇది తూక నిద్ర లాగలేదు.
హ్మ్.
అప్పుడు నా బాల్కనీలో నేను అప్పుడు ఇంట అక్కడ ఇద్దరు అది చేసి దానిలో నా లుంగి బొమ్మ ఏదో మంత్రం చేస్తారు.
<laughs> పూజలు మంత్రం చేసి లోపల పెడుతున్నారా?
ఇటు ఉరుపుడు కూడా చీకటి సర్దుకోవడం அப்படின்ட்டு.
ఆ!
அதெல்லாம் என்னாச்சுன்னா இந்த కాంట్రవర్సీలో వాడు అమ్మాయికి ఇది అయిపోయింది, వాళ్ళు ఉండకూడదు, లేకపోతే ఇంటికి రా రాకూడదు, వాళ్ళు చచ్చిపోయిన తర్వాత నువ్వు రా అంటే అలాగా బ్రెయిన్ వాష్ చేసి అన్నాకు నెమ్మది లేదు.
హ్మ్. హ్మ్.
కానీ పిల్లడు ఉంది కదా, వాళ్ళు చూడాలంటే టచ్ అయ్యదు.
హ్మ్.
నువ్వు బ్రదర్ ఎంత ఉంటారు, మీరుంటే రాకుండా అంటే ఏదో గొడవ గొడవ ఆయన నాకు అంత తెలీదు, ఇది విషయం ఇదే.
హ్మ్.
అప్పుడు తర్వాత నాకు తెలిసిపోయింది. సరే ఏం చెప్పలేదు. నెక్స్ట్ డే నా అసిస్టెంట్ అట్ట ఉన్నాడు, ఏంట్రా బాబు ఇంత అవుతుంది, నువ్వు కూడా అక్కడ లేదన్నయ్య, మరి చేయకపోతే నువ్వు తెఫ్ట్ చేస్తా అంటే కంప్లైంట్ చేసి నువ్వు లోపల పంపేస్తామన్నాడు.
దొంగతనం చేసావని జైల్‌లో ఏయిస్తామని.
దొంగ అంటే నాకు మ్యాటర్ ఇది చెయ్యి అన్నాడు. నాకు నేను క్రిస్టియన్, వాళ్ళు ఇరుదయరాజు నేను నేను క్రిస్టియన్, నాకు ఇది ఇది నమ్మిక లేదు. కానీ అన్నగారు ఏం చెప్తాడు మేనేజరు, లేకపోతే నాకే ప్రాబ్లం, అదే చేశాను, మీకు ఏమో రాదన్న, జై శ్రీరామ్ మీరు ఉంటారు కదా, అందుకే నా నమ్మిక అలా చేశాను.
<laughs> హ్మ్.
సేంట్ అమ్మ దగ్గర వెళ్ళి ఇప్పుడు ఈయన తర్వాత ఇది చేసిన వాళ్ళు నాకు ఇది కూడా చేస్తారు, అదే వద్దు అంటూ మేనేజర్ పోస్ట్ తీసి తీసి ఇది వాడక అదిలా స్టాప్ చేయలేదు.
చంపేస్తారు.
అది డైరెక్ట్గా అన్న దగ్గర ఇవ్వలేదు, అమ్మ దగ్గర ఇచ్చి నువ్వు ఇవ్వు, ఆ పాపపుణ్యం నువ్వు తీసుకో, నన్ను వదిలే.
హ్మ్.
దీని తర్వాత నేను ఇట్ట వచ్చింది నైట్ ఏం అవుతుంది, నాకేమైందంటే మీకే. దీని తర్వాత మ్యారేజ్ గీరేజ్ అన్నీ చేసాము, ఇంకా ఒకటి ఉన్నాడు, వాడు కూడా చేసిన తర్వాత అది அப்படின்னு. అప్పుడు వరకు కూడా నా వైఫ్కి అది తెలియదు, ఈ మ్యాటర్ ఒక్కటి కూడా తెలియదు.
ఏం చెప్పలేదా?
ఇప్పుడు వరకు ఏం కష్టం ఉంటుంది నా నా వైఫ్కి చెప్పలేదు, చెప్పడం ఎందుకంటే నా మెంటలీ లైఫ్లో అలాగా నా నాకు ఏమంటే కష్టం అంటే ఎక్కువ అయిన తర్వాత లైట్గా చెప్తాం, మీరు అది కంటికి సపోజ్ దాని ఆ కంటికి అంటే నేను వదిలేస్తాను,
హ్మ్. హ్మ్. తట్టుకోలేరు. హ్మ్.
సింపుల్గా అడుగు అడుగుతాను. అంటే దాన్ని ఓవర్ టా ఓవర్ ఇవ్వండి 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 అంటే ప్రెస్ చేస్తే అదే నాకు అప్పటి నుంచి చిన్నపిల్లల నుంచి ఆండం కడవలు చెప్తారు, ఒక్కసారి అడుగు బాబు అని, అదే ఫస్ట్ అండ్ లాస్ట్ చాయిస్.
హ్మ్. హ్మ్. ఆ!
అదే ఇప్పుడు చిరంజీవి గారు ఒకేసారి నేను ఫోన్ చేసి, అది కూడా మెసేజ్, అది ఇప్పుడు నా కాపాத்தி உயிர் காப்பாத்திருச்சு அந்த மாதிரி சொல்கிறேன்.
హ్మ్.
அப்போது నెక్స్ట్ మంత్ సారీ బ్రదర్ వచ్చి எனக்கு எல்லா இது వచ్చి ప్రాబ్లం లేదు అంటే నా బర్త్డే అప్పుడు బీర్ ఇస్తారు.
హ్మ్. ఆ!
నేను బీరు లైఫ్లో తాగలేదు.
ఎప్పుడు తాగలేదు?
ఆ డ్రింక్స్ తాగుతాం, బీర్ అలవాట్లేదు.
ఆ!
అంటే నే నాకు ఇది అలవాటు లేదన్నా, మీరు ఇష్టపడి ఇచ్చారు కానీ వద్దని చెప్తా ఉంటే అది సరిగా రాదు, మీకోసం కొంచెం సాపండి அப்படின்ட்டு.
హ్మ్.
అది ఓపెన్ பண்ணும்போது ఆల్రెడీ ఓపెన్లో இருக்கு కొంచెం. அப்போ நான் ఇలాగా ఓపెన్ చేస్తాం అది బీర్ అలా సరే టఫ్ అన్న బబుల్స్ రాలేదు.
మీరు ఓపెన్ చేస్తారా అలా? ఆహా! ఆ!
అప్పుడే నా డౌట్ ఏంటి ఇది బబుల్స్, మీ బీర్ అంటే బబుల్స్ వస్తుంది, పొంగి వరం இல்லை అది வரல. సరే ఓకే అన్నా సార్ అంటే నేను కొంచెం తాగాను. నా ఫ్రెండ్ వచ్చి, అన్నా ఏంటి మీరు బీరు తాగదు, ఆటింగ్స్ కదా ఇవ్వో అని వాళ్ళు తీశారు.
ఆ!
ಅವರು సెకండ్ డే చచ్చిపోయారు.
అయ్యో!
అప్పుడే డౌట్ అయింది. కానీ ಅವರು కూడా శరీరం బాగలేదు, వాళ్ళే ఒక వన్ మంత్ ఉంటానంటే ఏమో ప్రాబ్లం వాళ్ళు అది ఇది పోతున్నా వాళ్ళు కూడా చచ్చిపోయారు. సరే ఇదో అదో ఏమో గాడ్ వాళ్ళు తీసుకుని పోయాడు. నాకు అప్పటి నుంచి diarrhoea
హ్మ్.
one and half years one and half years diarrhoea అవుతుంది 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 అవుతుంది. అప్పుడు పోయి దేవుడి దగ్గర జై శ్రీరామ్ ఏంటి ఇది అన్నాను. అప్పుడు ఒక స్వామివారు వచ్చి, మీ దేహంలో పాయసం అయిపోయింది బాబు,
హ్మ్.
డౌట్, ఏం చేయాలని ఏం చేయాలంటే వాడు జల్దీ రా అంటాడు, ఇంకేంది ఇంతవరకు ఓకే జై శ్రీరామ్ అంటే మీకు అది ఇది లేదా అన్నారు.
భయం లేదా?
ఎందుకు భయం సార్, మీరు మాత్రం ధైర్యంగా ఉంటారా?
హ్మ్.
ఎలాగ ధైర్యంగా ఉంటారు? మీకు ఉంటుంది కరెక్ట్గా పోతారు మీకు.
అవును కదా!
కానీ అది సావు అంటే ఎప్పుడో వస్తుంది.
హ్మ్.
మనం నడుస్తుపోతాం, కారు అడిచిపో, లారీ అడిచిపో, ఫ్లైట్లో కింద పడిపోయిన వాళ్ళు ఇప్పుడు వరకు ఉయిరోడారట. అల్లా అంకదా నో ప్రాబ్లం.
ఏం జరుగుతుందో చూద్దాం.
అప్పుడు அவர் சொன்னார், ఇంత మనసు ఉన్న వాళ్ళకు నీకు ఎవరు చేశారో ఇంకా నైంటీ డేస్ లైఫ్ అని చెప్పారు ఆ సమయం.
హ్మ్.
విత్ నైంటీ డేస్ అన్న హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయారు.
అవునా? ఆ!
కానీ అది ఫుల్ నేనే అది నేనే చేసి
కార్యక్రమాలన్నీ చేశారా? కర్మలు?
ఈ లోపల మనకు ఆపోజిట్ వాళ్ళు బయటికి లేదు, బయటలో లేదు.
ఇంట్లో ఉన్నారు.
నేను ఏం ధైర్యంగా ఉంటాను, నేను ఎవరికి ఏం చేయలేదు కదా, ఎవరు వస్తారు అని నేను అనుకున్నాను.
హ్మ్.
నువ్వు పక్కన ఒక ఉన్నాడు, నువ్వేం తెలీదురా అని మనకు అప్పుడే ఐడియా ఇచ్చాడు. సరే, எல்லா அதெல்லாம் ஒரு கனவு மாதிரி, కల కనవులు అంటే కళ మాదిరి.
హ్మ్. కళ.
మనకి ఇప్పటి వరకు కూడా మనం డబ్బు ఉందో లేదో, కష్టమో నష్టమో ఏం మీరు కూడా అడిగారు కదా, ఏంటి ఇంట్లో ఎవరు లేదని, ఇది రెస్ట్.
ఆ!
మన ఫ్రెండ్స్ ఇలాగ వస్తున్నారు కదా, వచ్చి నాకేం కావాలో చేస్తారు, భోజనం అంటే స్పెషల్గా తింటారు, అందరూ స సంతోషంగా ఉన్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు మారిపోతారు, నా నన్ను మీట్ చేశారు కదా, అందరూ మారిపోతారు.
హ్మ్.
ఏ ponnambalam ఇలాగా ఉన్నాడు మామూలుగా.
<laughs> హ్మ్. చాలా మందికి తెలియదు కదా!
ఎందుకంటే వెరీ షార్ట్ పీరియడ్ ఈ లోకంలో ఏమేమి ఉందని నేను చూసి, నల్లది కెట్టది పొయ్యి పిత్తలాటం అన్నీ చూసాను.
హ్మ్. హ్మ్. అన్నీ చూసారు.
వరల్డ్ ఫుల్ అరౌండ్ చేసాను, America, Singapore, Malaysia, full world అలా చూసాను. అది అమితాబ్ బచ్చన్ కూడా ఒకసారి చెప్పారు, అడిగారు. ఆ టైంలో రైలు వచ్చింది, అందరూ జల్దీ వెళ్ళి మేకప్లో పోతుంది కదా గిగ్గిలా అని కారు వచ్చింది. అప్పుడు ఆ డ్రైవరు అక్కడ లేదు, అమితాబ్ బచ్చన్ డ్రైవర్.
హ్మ్.
ఇప్పుడు వాడు వచ్చి కూర్చుంటారు, నేను వచ్చి సైడ్లో కూర్చుంటాను. అంటే ఇమీడియట్గా లొకేషన్ చేంజ్. అప్పుడు అమితాబ్ బచ్చన్ డ్రైవ్ చేస్తారు, నేను కూర్చుంటాను. వాడు ఎంత పెద్ద.
ఆ! ఆ!
అప్పుడు వారు చెప్తారు ఇంగ్లీష్లో, ponnambalam ஒருத்தர் லைஃப்பில் ரொம்ப பெரிய ஆள் நினைக்கக்கூடாது, నేనే పెద్దవాళ్ళని అనకూడదు. ఇప్పుడు ఫ్రాంక్స్ ఆఫ్ సెకండ్ మழ వచ్చింది, రైన్ వచ్చింది, ఇప్పుడు నా క్యారెక్టర్ మారిపోయింది, నేను డ్రైవర్ అయిపోయాను, నువ్వు పక్కన జాలీగా వస్తూ కూర్చుంటారు కదా, ఇదే లైఫ్ ponnambalam.
హ్మ్. డ్రైవర్ అయిపోయా. ఆ! హ్మ్.
వాళ్ళు కూడా సేమ్ నా టైపే అమితాబ్ బచ్చన్. అప్పుడే నేను ఇదిలా నాకు ఒక గాడి ఆలోచన, అంటే కరెక్ట్ లైఫ్లో మనం అహంకారం ఎప్పుడైనా రాకూడదు.
ఆలోచన. హ్మ్.
వాళ్ళు మనకు చెప్తారు కదా, అది అడ్వైస్, అది నీ ఫర్దర్ ఫ్యూచర్లో ఇలాగా ఉండకూడదు అని మనం చెప్తారు కదా. అంటే అది ఎంతవరకు స్మాల్ వర్డ్ అంటున్నప్పుడు ఎంత పెద్దవాడు, పెద్ద సూపర్ స్టార్ ఇండియాలో వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు, నేను కూర్చుని పోతున్నాను.
అవును.
అది హైదరాబాద్లో ఇక్కడ దట్ట హాఫ్ అన్ అవర్ వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇదన్నీ చెప్తున్నారు నాకు. సో ఇదే లైఫ్.
అవును.
మీరు అడిగారు కదా, ఇదే నా బ్రదర్ ఏం చేశారంటే, బ్రదర్ చేయకపోలేకపోతే వేరెవరు చేస్తారు, కానీ ఎవరికి ప్రయోజనం లేదు, కానీ వాళ్ళకి ఏమో వస్తుందని అలాగా చేస్తారు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఎంత ఎక్కడ ఉన్నారు, ఎలా ఉంటారు వాడు, కొడుకు కూతురు అంటే ఐడియా లేదు నాకు. అప్పుడు ఆయన చచ్చి చచ్చిపోయిన తర్వాత నాకు
వదిలేసారా మొత్తం? హ్మ్.
నాన్నగారు లేదు వాళ్ళకు, అమ్మ లేదు. నాకు అమ్మ ఉన్నారు, నాన్నగారు లేదు. அவங்க లైఫ్ அதுக்கப்புறம் ఎంటర్ అవ్వలేదు.
ఇది அப்படியே పోச்சு, எல்லாம் మறந்தாச்சு.
అన్నీ మర్చిపోయారు.
ఇప్పుడు మీరు జ్ఞాపకం చేసుకున్నారు.
మళ్ళీ నేను గుర్తు చేశాను. సరే, ఇప్పుడు మీ మీ ఫ్యామిలీ, ఇల్లు, పిల్లలు, మీ ఆవిడ ఏం చేస్తుంటారు?
ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు అంతే.
చాలు. అది చాలు. అందరూ బాగున్నారు.
ఇంజనీరే బాబు,
బాబా? ఆ!
ఇది మెకానిక్ ఇంజనీర్.
హ్మ్.
కూతురు M S C, next year marriage, B S C గురించి M S C.
హ్మ్. హ్మ్.
Wife M A, B A M A and both of higher type writing, both of Tamil and English first class, both of higher not lower and short and అన్నీ చేసి ఇంట్లో సమయం సమయం చేస్తూ
ఆ! ఆ! హుహు. హ్మ్. okay. హ్మ్. హ్మ్. వంట చేస్తుందా? <laughs>
ఫుడ్ బాగుందా ఈ కోసము ఇంత ఎంఏ
అన్ని చెయ్యాలా?
ఎనిమిది నా భార్య ఫుడ్ అంటే షూటింగ్ కూడా ప్యాకప్ చేసి వస్తాం. బిర్యానీ అంటే స్పెషల్ ఐటమ్.
హ్మ్.
వాడు ఫోన్ చేసి ఈరోజు బిర్యానీ అంటే హాఫ్ డే మధ్యాహ్నం ఆహా అంటే డైరెక్టర్ గిట్ట సార్ హాఫ్ డే సార్, ముఖ్యమైన వేళ sir, very urgent sir, very important sir, very ఇంపార్టెంటా అదేంటి ఇది వెరీ ఇంపార్టెంట్? భోజనం సార్
మటన్ బిర్యానీ?
ఇట్టుంది సార్, ఏం కావాలి
ఆ!
ఇది దాని ముందుకు వేస్ట్ సార్ అది
<laughs>
అదే అదే అంటే ఇప్పుడు వరకు అదే నా భాగ్యం.
ఆ!
నా భాగ్యశాలి. ఒవ్వరు మనుషులు భాగ్యశాలి అంటే ఏంటి తెలుసా? అభిమానం, అన్బు, పాసం, నేసం ఎல்லாம் మొత్తం వచ్చి నల్ల భోజనం ఇస్తాడు కదా, అదే నంబర్ వన్ పణకార.
అన్నీ కలిసి ఉన్నవాడు.
పణకార అంటే not a poor man, is the best rich man, world rich man.
అదృష్టం. ధనవంతుడు. Rich man.
ఎవరంటే అన్బు, అన్బు అంటే తెలుగులో పాసం, నేసం అంటే హార్ట్లోంచి వస్తుంది కదా, అదే ప్రేమ, పాసం అంటే అభిమానం, అదే అది మొత్తం వడివం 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 కావాలి.
హ్మ్. హ్మ్. ఆ! ప్రేమ, పాశం, అభిమానం, అనురాగం. హ్మ్. అవన్నీ ఫుల్‌గా, హోల్‌గా.
ఫుల్ ఒక డైమండ్ పీస్ మాదిరి అది కట్టింగ్ ఉంది కదా, ఒక కట్టింగ్ పలీరు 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 పలీరు, అదే అభిమానం, అది ఇది అనుభవం, నేసం, పాసం అదే వచ్చింది కదా, అదే డైమండ్.
హ్మ్. హ్మ్.
ఆ డైమండ్ మన కళ్ళలో చూసాం కదా, అదే ఫుడ్, మన ఆరోగ్యం, మన జీర్ణం, మన జీవితం, ఎல்லாம் எல்லாமே.
హ్మ్.